నాకు సెలవు పెడతారు, వాట్సాప్ పంపిస్తాను.
మరి ఇప్పుడు అక్కడ మీ ఉదిరి छेड़ा का हाथ नहीं यार, मेरे लाग लाग बता।
फोटो नहीं आ रही तेरे फोन में?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దిట్టంగా ఉన్నటువంటి మరి hallikar దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో.
జాతర
ఫ్రెండ్స్ మరి చూశారు కదా దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
బాగా నాలుగు నాలుగు బళ్ళు ఉన్నాయి.
ఎన్ని పళ్ళతోనే? రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో అంటే ఏం చెప్తారు కడి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారండి.
ఏం చెప్పావా? ఒకటి అరవై ఐదు చెప్పామని. ఒకటి అరవై. ఒకటి అరవై ఐదు. ఒకటి అరవై ఐదు. అది నాలుగు మళ్ళా? అది నాలుగే.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
కడివిల్ల
కడివిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
వెంకటరాముడు
వెంకటరావు. ఇది ఒక్క కాడనే ఇంకా పట్టుకొచ్చినారు?
ఆడింది ఆడింది.
ఈ కాడితో పాటు రెండు కాడీలు అంటారు. గెలలు బాగుతున్నాయా? భరోసా బాగున్నా వేసేదానికి మంచి ఉసులతో పోతుంటావా భరోసా?
బాగున్నాయి.
మరి రేట్ ఏం తీసుకు బేరం మాట్లాడుకో సార్, ఇటు
ఏమో అడుగుతారు సార్ ఒకటి ముప్పై ఐదుకి.
బేరం మాట్లాడుకోవచ్చు అంటారు. అవునవును. మీ నెంబర్ చెప్తాను మరి.
నెంబర్ నాకు
ఎవరన్నా? అవునవునా. ఫ్రెండ్స్
నా నెంబర్ అని చెప్పప్పా, నా నెంబర్ అని చెప్ప.
ఫ్రెండ్స్ మరి దూడలపై ఇంటర్ పర్సెంట్ వచ్చేసి తొంభై ఐదు యాభై తొమ్మిది ముప్పై నాలుగు ఎనభై తొమ్మిది పద్నాలుగు nine zero five nine three four eight nine one four number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా పెద్ద మాటలు తెలుసుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.